Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా నేను కూడా బాగున్నామండి. అండ్ లక్కీ తల్లి బాగుంది, అందరం బాగున్నాం. లక్కీ టీవీ చూస్తూ ఉంది. ఇవాళ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. అసలు నాకు అర్థం అవ్వట్లేదు, ఈ మధ్య వీడియోస్కి అసలు వ్యూసే లేదు. ఎందుకని అంటారు? మీకు కంటెంట్ నచ్చట్లేదా? ఏ కంటెంట్ చేస్తే బాగుంటుంది? మీకు ఎలాంటి వీడియోస్ కూడా కావాలో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అస్సలు ఇంత మంచి మంచి వీడియో చేసినా కానీ వ్యూస్ 1500 అంతే, దానికి మించిన అసలు వ్యూసే దాటట్లేదు. సో మీరైతే దాని గురించి డిస్కషన్ చేయండి, కామెంట్ బాక్స్లో రండి మాట్లాడుకుందాం. సో ఇంతకీ ఇవాళ వీడియో ఏంటంటే, రీసెంట్గా నేను LAWCET exam రాశాను కదా, లాసెట్లో నాకు ర్యాంక్ వచ్చిందని కూడా కొంతమందికి తెలుసు. సో అది బేసిక్గా అసలు నాకు ఇది ఫస్ట్ దీని గురించి మాట్లాడాలంటే, నాకు ఇప్పుడు ఇన్ని రోజులు నేను ఆల్రెడీ స్టడీస్కి దూరమే ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ అవుతుంది. పీజీ కంప్లీట్ అయిపోయిన తర్వాత దాని తర్వాత ఇంకా స్టడీ గురించి అసలు ఆలోచించనే లేదు. ఇంకా మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఎందుకు అనిపించిందంటే, నాకు ఒకరు ఇన్స్పైర్ చేశారన్నమాట. ఒకరు అలా లాసెట్లో పట్టా తీసుకుంటా ఉంటే నాకు మస్తు అనిపించింది, మనం కూడా ఎందుకు చేయకూడదు అని చెప్పేసి చిన్నగా ఆలోచన వచ్చింది. ఇక ఇంకా ఆ రోజు నుంచి నేను మా వారితో షేర్ చేశాను, నాకు ఇలా ఇలా చేయాలని ఉందంటే. మా ఆయన ఎప్పుడూ రెడీనే ఉంటాడు, నేనే ఎక్కువ దేనికి రియాక్ట్ అవ్వను కాబట్టి. సో అదంతా జరిగింది. ఒకరి వల్ల నేను ఇన్స్పైర్ అయ్యాను, నా వల్ల కూడా ఇన్స్పైర్ అయ్యి చదువుతున్న వాళ్ళు రాస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. లేడీస్లో ఏంటంటే మనం ఒక మోటివేషన్ లాగా, ఎందుకు చేయకూడదు, నేను స్కూటీ నడిపితే వాళ్ళు స్కూటీ నడపాలని, నేను కార్ నడిపితే వాళ్ళు కార్ నడపాలని, ఇప్పుడు నేను లా చేస్తున్నా అంటే వాళ్ళ లా చేయాలని, నేను ఇన్స్టాగ్రామ్ అంటే వాళ్ళు ఇన్స్టాగ్రామ్, నేను యూట్యూబ్ అంటే వాళ్ళు యూట్యూబ్, ఫేస్బుక్ అంటే ఫేస్బుక్, ఇలా ఎంతో కొంతమందికి మనము మోటివేషన్ లాగా ఉంటున్నందుకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో టాపిక్లోకి వచ్చేద్దాం. ఇంకా ఇంతకీ నాకు LAWCETలో ర్యాంక్ ఎంత వచ్చిందంటే 14,000 చేంజ్ ఏమో వచ్చింది నాకు LAWCETలో ర్యాంక్ వచ్చేసి. సో మార్క్స్ చెప్పాలి ఫస్ట్. యాక్చువల్గా మార్క్స్ అయితే 43 మార్క్స్ వచ్చినాయి నాకు. 60 వస్తే మంచి టాప్ కాలేజ్ వస్తుండే, కానీ నేను చదివి అసలు ఏదో అలా గుడ్డిగా కొన్ని గెస్ చేసి పెట్టినాయే మనకు వచ్చినాయి. ఏదో కొంత ఒక 10 మార్క్స్ మనకు వచ్చినాయి ఉంటే రెగ్యులర్గా అప్డేట్లో ఉంటే ఇవంతా పెద్ద సమస్య కాదు ప్రిపేర్ అవ్వడము. రెగ్యులర్ న్యూస్ పేపర్లు కానీ మనం స్టడీస్కి మనకి ఏదో ఒక అంటే ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అవుతూ ఉంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏదన్నా అలా ప్రిపేర్ అవుతూ ఉంటే ఇవన్నీ చేయడం చాలా ఈజీ. బట్ నేను వచ్చేసి ఇది LAWCETలో 3 ఇయర్స్ కోర్స్ చేస్తున్నాను. 5 ఇయర్స్ కోర్స్ ఉంటుంది, 3 ఇయర్స్ కోర్స్ ఉంటుంది. నేనైతే 3 ఇయర్స్ కోర్స్ చేస్తున్నాను. 3 ఇయర్స్ కోర్స్ అయితే డిగ్రీ నుంచి అప్లై చేసుకోవాలి, 5 ఇయర్స్ అయితే ఇంటర్ నుంచి అప్లై చేసుకోవాలి. అందరికి తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. సో అదన్నమాట. మనదేమో 3 ఇయర్స్. ఈ పాటికి 3 ఇయర్స్ ఎప్పుడై మంచిగా ఇంకా వేరే లెవెల్లో ఉంటుంటిమి కానీ, బట్ ఎనీవేస్ ఇప్పటికైనా పోయింది ఏముంది. సో ఈ Law CET అప్లికేషన్స్కి ఆ ఒక ఏజ్ లిమిట్ అనేది అసలు ఉండనే ఉండదు. ఈ ఏజ్ వరకే చేయాలి, వాళ్ళు చేయకూడదని అస్సలు ఉండదు. అన్లిమిటెడ్ అన్నమాట. 50 ఇయర్స్ వరకు, మోస్ట్లీ 50-60 ఇయర్స్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది బాగుంది కదా, సో అందుకని చెప్తున్నాను. సో నాకు వచ్చేసి 43 marks and 14,000 change rank అయితే వచ్చింది. సో మొన్ననే రీసెంట్గా వెబ్ ఆప్షన్, ఇదంతా ఆన్లైన్. Law CET exam అంటే టోటల్లీ ఆన్లైనేనండి. ఒక ఆఫ్లైన్ ఒక్కటి కాలేజీలో వెళ్ళి జాయిన్ అవ్వడము, ఆ కాలేజీకి వెళ్ళడం తప్పితే, అది కూడా ఆన్లైన్లో ఉంటే ఎంత బాగుంటుండే కదా. ఆ క్లాసెస్ కూడా ఆన్లైన్లో ఉంటే నాకు లక్కీ తల్లికి చూసుకోవచ్చు, ఆన్లైన్ క్లాసెస్ వినొచ్చు, ఇంకా హ్యాపీగా ఉంటుండే. బట్ చూద్దాం, ఎండ్ ఆఫ్ the day వారానికి 2 రోజులు 3 రోజులు ఏదో ఉంటుంది కాలేజీ. నేనైతే ఫస్ట్ తెలంగాణ యూనివర్సిటీ పెట్టాను. ఇది డిచ్పల్లి, నాకు దగ్గర ఉంటుంది కదా అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి అని చెప్పేసి అనుకున్నాను, కానీ రాలేదు. యాక్చువల్గా నేను టాప్ కాలేజెస్ కూడా పెట్టుకోవచ్చు, కానీ మేబీ వస్తుండేనేమో, నేను పెట్టుకోలేదు. ఎందుకంటే లాంగ్ కాబట్టి, నేను నా ఇంట్లో పరిస్థితులను కూడా చూసుకొని ఫర్దర్గా స్టెప్ వేయాలి కాబట్టి నేను హైదరాబాద్లో ఉండే ఆప్షన్స్ అన్నీ లాస్ట్లో పెట్టాను. ఫస్ట్ వచ్చేసి తెలంగాణ యూనివర్సిటీ, సెకండ్ వచ్చేసి మన సరౌండింగ్లో ఏది ఉంటే ఆ కాలేజెస్ పెట్టాను. దాని తర్వాత ఇక మనకు మెదక్ దగ్గర కాబట్టి, మెదక్ దగ్గరేముండదు, 80-90 కిలోమీటర్స్ ఉంటుంది. కరీంనగర్ కూడా అంతే 80-90 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా కాకతీయ యూనివర్సిటీ, వరంగల్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. మేబీ వస్తుండేనేమో టాప్ కాలేజ్లో, కానీ నేను పెట్టలేదు, ఎందుకంటే నా సిచ్యువేషన్ అలాంటిది కాబట్టి. నాకు లాస్ట్గా ఇందులో రాలేదు, తెలంగాణ యూనివర్సిటీలో రాలేదు, మెదక్లో వచ్చిందన్నమాట. సో ఇంకా అది వచ్చేసి సెకండ్ నుంచో ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు జాయినింగ్ అయితే ఉంది. ఆన్లైన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది, జాయినింగ్ అయితే ఉంది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫీజు రియంబర్స్ అయితే ఉంది టోటల్ అమౌంట్. ఇలా పేమెంట్ సీట్లు కూడా ఉన్నాయి, చేసుకున్నాను వాళ్ళు పేమెంట్ సీట్లతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక ర్యాంక్ వచ్చింది కాబట్టి నాది పేమెంట్ ఏం లేదు, ఫ్రీ సీట్ లాగానే అనుకోవచ్చు ఒక రకంగా. సో ఇది వచ్చేసి నాకు వచ్చేసి మెదక్ వినాయక లా కాలేజ్లో వచ్చిందన్నమాట, తిమ్మారెడ్డిపల్లి అంట. సో ఎక్కడ ఉంటుందో తెలియదు, సో వెళ్ళి జాయినింగ్ అయినప్పుడు చెప్తాను, అక్కడ కూడా షేర్ చేస్తాను. ఇది నాకు వచ్చేసి ఫేజ్ 1లో పెట్టుకున్నాను, ఫేజ్ 2 కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే జాయిన్ అవ్వాలి, ఫస్ట్ ఫేజ్ 1లో ఎక్కడ వస్తే ఆడ ఫస్ట్ జాయిన్ అవ్వాలి. దాని తర్వాత ఫేజ్ 2 అప్లై చేసి మేబీ మనం అనుకున్న సీట్లు కూడా రావచ్చు. ఫేజ్ 2 కూడా మళ్ళీ పెడతా, మళ్ళీ పెట్టిన తర్వాత ఇంకెక్కడ వస్తుంది ఏందని చెప్పేసి దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. సో మొత్తానికి ఇప్పటికైతే ఫేజ్ 1 పెట్టాను, ఫేజ్ 1లో అక్కడ వచ్చింది. నాకైతే ఫేజ్ 2లో కనీసం ఈ తెలంగాణ కాలేజ్ వచ్చినా హ్యాపీగా అలా ఉంటుండే. హైదరాబాద్లో పెట్టుకోవాలనుకున్నాను, కానీ హైదరాబాద్ అని చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, ఏదో అవుట్స్కట్లో మనం వెళ్ళగానే కాలేజీ కొంచెం సరౌండింగ్లో ఉంటే ఏం కాదు, కానీ ఎక్కడో సిటీలో ఉంటే వెళ్ళడము రావడం కూడా నాకు ఇబ్బందే కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు మెదకైనా చూడాలి, ఫేజ్ 2 పెట్టుకున్న తర్వాత మేబీ దగ్గర ఏదైనా వస్తే చూద్దాం. హైదరాబాద్ అయితే మంచి టాప్ కాలేజ్, మీకు తెలిసిన టాప్ కాలేజీ చెప్పండి. మీకు తెలిసిన ఏమన్నా ఉన్నా కానీ సలహాలు సూచనలు కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకా పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు, కొన్ని యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యి, ఇంకొంతమంది చేసే వాళ్ళు అంటే లా చేసే వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి కొన్ని టిప్స్ ఫాలో అయ్యి నేను వన్ బై వన్ స్టెప్ చేసుకుంటూ ఇక్కడ వరకు వచ్చాను. నేను ఇప్పటి వరకు నా స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా ఇందులో ఎక్కడ ఆప్షన్లో నేను ఇంకా వాటి గురించి అసలు చేయలేదు. ఫేజ్ 2లో స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి ఫేజ్ 2లో కూడా అవైలబుల్ ఉంటుంది అన్నమాట, మనము ఆప్షన్స్ పెట్టుకోవడానికి. దానివల్ల కూడా కొంచెం యూజ్ అవుతుంది. ఫేజ్ 2లో సర్టిఫికేట్స్ అన్ని వెరిఫికేషన్ చేపిస్తా. ఇప్పుడు ఫేజ్ 1లో ఏంటంటే హ్యాండిక్యాప్డ్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఫేజ్ 1లో ఇచ్చిర్రు, స్పోర్ట్స్ వాళ్ళకి ఫేజ్ 2లో ఇస్తారన్నమాట. సో మొత్తానికి ఏమో నాకు వస్తుండేనేమో హైదరాబాద్లో మంచి కాలేజీ, చాలా చాలా కాలేజెస్ ఉన్నాయి, వాటి గురించి కూడా నేను సెర్చ్ చేశాను, వస్తుండే కావచ్చు. కానీ రిస్క్ తీసుకోలేదు మెయిన్, ఎందుకంటే లక్కీ తల్లి గురించి మైండ్లో పెట్టుకొని ఇంకా అలా జరిగింది. సో మీకు తెలిసింది కూడా లా సెట్లో ఇలాంటి ఇంకేమైనా ఉంటే కూడా నాకు కొంచెం త్వరగా అప్డేట్ ఇవ్వండి, ఎందుకంటే రేపే లాస్ట్ డేట్, నేను వెళ్ళి జాయినింగ్ అవ్వాలి. 4th నాడు లాస్ట్ కాబట్టి. యాక్చువల్గా ఈరోజు వెళ్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు, హెల్త్ కొంచెం అన్ఈజీగా ఉంది, నా ఫేస్ చూస్తే తెలుస్తుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి రేపు వెళ్దాము, రేపు లాస్ట్ డే కదా అని చెప్పేసి రేపు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను అన్నమాట. ఇది ఓవరాల్గా అన్నీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ కావాలంట, degree, PG, caste income certificates అన్నీ రెడీ చేసుకున్నాను. సో మొత్తానికి నేను పెద్దగా ఆప్షన్లు ఏం పెట్టుకోలేదు, జస్ట్ ఓన్లీ 10 కాలేజెస్ మాత్రమే ఆప్షన్లు పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి తెలంగాణ యూనివర్సిటీ, దాని తర్వాత మెదక్ పెట్టుకున్నా, కరీంనగర్ పెట్టుకున్నా. ఫస్ట్ పోయింది, సెకండ్ మెదక్ వచ్చేసింది అన్నమాట. ఏం చేస్తాం, ఇంకా లేదు చేయడానికి. సో అదన్నమాట, 10 కాలేజ్లో పెట్టాను. మేబీ నెక్స్ట్ ఫేజ్ 2లో ఓయూలో పెడతా ఫస్ట్ ఆప్షను. ఓయూలో కూడా చాలా బాగుంటుందట అసలు చేయాలంటే, లా సెట్ చేయాలంటేనే ఓయూలో చేయాలని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. బట్ అది సో మొత్తానికి ఇది. మీలో ఎంతమంది ఎవరన్నా లా సెట్ ఎగ్జామ్ రాసారా, ఎవరికైనా ర్యాంక్ వచ్చిందా, కాలేజ్ ఎక్కడ వచ్చింది అని చెప్పేసి కూడా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. జస్ట్ లైక్ తెలుసుకోవడానికి మాత్రమే అడుగుతున్నాను, క్యూరియాసిటీతోని ఏమనుకోవద్దు. మీకు ఇది నచ్చితేనే చెప్పండి. సో అది చేయని వాళ్ళు ఉంటే ఇంట్లో ఖాళీగా ఉంటే చేయొచ్చు, ఎందుకంటే ఇది ఒక మన పేరు వెనకాల చిన్నగా ట్యాగ్ ఉంటుంది చూసారా, చాలా బాగుంటుంది, Rajitha LLB just like అలా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు మళ్ళీ కాలేజ్కి వెళ్తున్నాను అనమాట. చూద్దాం రేపు కాలేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఈ రోజుకైతే ఇంతే. చాలామంది నాకు ఇన్స్టాలో కానీ అలా అడుగుతున్నారు, మోస్ట్లీ యూట్యూబ్లో కంటే ఇన్స్టాగ్రామ్ అబ్బా అసలు మామూలు ఫాలోయింగ్ లేదన్నమాట. సో అందుకనే చిన్నగా అయితే ఇలా క్లారిటీ ఇవ్వడానికి, కొంతమందికైనా ఎందుకో నా వీడియో చూసి ఇన్స్పైర్ అవ్వచ్చు కదా అని చెప్పేసి ఇది మీ అందరితో షేర్ చేసుకున్నాను. చూద్దాం, మెదక్ రేపు అయితే 4వ తారీఖు అయితే మెదక్ వస్తున్నాం విత్ లక్కీ తల్లితోనన్నమాట అది. సో ఎవరన్నా ఉంటే కలుద్దాం, చూద్దాం. మన సబ్స్క్రైబర్స్ మెదక్ ఎవరున్నారో కామెంట్ చేసేసేయండి. మెదక్ నేను చెప్పాను కదా ఇందాక కాలేజు తిమ్మారెడ్డిపల్లి అది అన్నమాట. మనం రేపు రాబోతున్నాం, ఓకేనా? ఇది ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకు తెలిసిన అభిప్రాయాలను కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం, ఓకేనా?